Hi friends, welcome to my channel. ఎట్టకేలకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికైతే సీఎం చంద్రబాబు అయితే ఒక శుభవార్త అనేది అందించాడు. ఈ నెల చివరాఖరున కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు కావాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉండాలి. రేషన్ కార్డు పొందాలంటే ఖచ్చితంగా మీరు ఈ అర్హత కలిగి ఉండాలి. రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఏమేం ప్రూఫ్స్ ఉండాలి, పిల్లల్ని రేషన్ కార్డులోకి ఎక్కియాలంటే ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఒక పెద్ద శుభవార్త అనేది అందించాడు. కొత్త కార్డుల కోసం పేద ప్రజలు సుమారు 2 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు ఈ నెలాఖరున కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. నవదంపతులకు కొత్త రేషన్ కార్డు కావాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఇవి డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి. ఆ డాక్యుమెంట్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా నవదంపతులకు ఆధార్ కార్డు ఉండాలి. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఒక రేషన్ కార్డు అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఒక గ్రూప్ ఫోటో ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర సరైన డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి. సపోజ్ మీ రేషన్ కార్డులో మీ పేరు తప్పుపడి ఉంటే ఖచ్చితంగా మీ ఆధార్ కార్డులో మీ పేరు కరెక్ట్గా ఉండాలి, ఓటర్ కార్డులో కరెక్ట్గా ఉండాలి. లేదా మీరు చదువుకున్న వ్యక్తి అయితే మీ 10th సర్టిఫికేట్లో మీ పేరు కరెక్ట్గా ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీ రేషన్ కార్డులో మీ పేరు చేంజ్ చేసుకోవచ్చు. అలాగే పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా పిల్లల యొక్క ఆధార్ కార్డులనే ఉండాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు కూడా ఉండాలి. కుటుంబం మొత్తం యొక్క గ్రూప్ ఫోటో ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కూడా పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయొచ్చు. అలాగే ఒకే రేషన్ కార్డులో జంట కుటుంబాలు ఉన్నా కూడా స్ప్లిట్టింగ్ ద్వారా వేరే రేషన్ కార్డు పొందవచ్చు. ఈ స్ప్లిట్టింగ్ కార్డుల గురించి, అలాగే రేషన్ కార్డు మార్పుల గురించి, కొత్త రేషన్ కార్డుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.